చిత్తూరు జిల్లా కార్వేటి నగరం పోలీసులు స్మార్ట్ లాక్స్ను అందుబాటులోకి తెచ్చారు. స్థానిక పిఎస్లో అలారం తాళాలను ప్రదర్శించారు. ఆలయాలు, వ్యాపార సముదాయాల్లో చోరీలకు చెక్ పెట్టడమే లక్ష్యమని సిఐ హనుమంతప్ప తెలిపారు. మొదటి విడతలో తెప్పించినటువంటి 100 తాళాలను కార్వేటి నగరం మండలంలోని ఆలయాలకు అందజేస్తామని సిఐ హనుమంతప్ప తెలిపారు.
జిల్లా ఎస్పీ గారు శ్రీ మణికంఠ చంద్రబాబు సార్ ఐపీఎస్ వారు ఈ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి, వాటిని నివారించే క్రమంలో భాగంగా ఇంతకు ముందు కూడా సీసీ కెమెరాస్ ప్రతి రిలీజియస్ ప్లేసెస్లో, అంటే గుళ్ళో కానీ చర్చెస్, మసీదుల్లో, ఇట్లా మెయిన్ మెయిన్ జంక్షన్స్లో ఎక్కడైతే నేరాలు జరుగుతాయో ఆ ఏరియాలో మొత్తం సీసీ కెమెరాస్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సీసీ కెమెరాస్ ఎప్పుడు ఉపయోగపడతాయంటే నేరం జరిగిన తర్వాత ఎవరు చేసినారు అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. అయితే ఇప్పుడు కొత్తగా ఈ సెక్యూరిటీ లాక్ అని కొత్తగా ఒక లాక్ వచ్చింది. ఇది యాక్చువల్గా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుంది. జస్ట్ 400 రూపీస్తో ఈ లాక్ దొరుకుతుంది. దీన్ని ఎక్కడైనా టెంపుల్స్ కానీ చర్చ్లో కానీ గుళ్ళో కానీ లాక్ చేసినామంటే ఎవరైనా నైట్ టైమ్స్ ఏదైనా దొంగతనం చేయాలని అటెంప్ట్ చేసినట్టయితే ఈ లాక్ బాగా అలారం వస్తుంది, ఇది ఇట్లుంది. దీన్ని మనం ఇది లాక్, ఇది మామూలుగా ఇట్లా పెడితే లాక్, మనం లాక్ చేసిపోయేటప్పుడు దీన్ని ఇట్లా రివర్స్లో పెట్టి
అలారం రావాలనుకుంటే రివర్స్లో పెట్టాలి.
ఇప్పుడు లాక్ అయిపోయింది. ఇది లాక్ అయిపోయింది.
ఓపెన్ చేసి
ఎవరైనా ఒకసారి మీరు టెస్ట్ చేయండి. ఇది ఒకసారి టెస్ట్ చేస్తే మనం లాక్ అలా
నేను చేస్తాను, నేను ఒకసారి ట్రై చేస్తాను. ఎవరన్నా వచ్చి దీన్ని లాక్ అయిపోయిన దాన్ని మనం బ్లాక్ చేసి ఓపెన్ చేయాలంటే గిన రాదనమాట.
ఎవరో ఒకరు మేల్కోవడం కానీ ఆ దొంగతనం జరుపుకోకుండా ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారు దీన్ని ప్రత్యేకంగా మన ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇది ఏర్పాటు.